ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయాలంటూ పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో సరిపల్లి గ్రామంలోని అంబేద్కర్ భవనంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సోడదాసి శ్రీధర్ మాట్లాడుతూ రాజ్యాంగపరంగా జనాభా లెక్కలు చేపట్టకుండా రాష్ట్రాలు వర్గీకరణ చేసేందుకు వీలుండదన్నారు. గతంలోనే న్యాయస్థానాలు వర్గీకరణ చల్లదని తీర్పునిచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వర్గీకరణ జరగకుండా ఉంటేనే మాల మాదిగలు ఐక్యంగా తమ హక్కులను సాధించుకోగలరు.
ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఏదన్నా దాంట్లో చేర్పులు మార్పులు చేయాలంటే పార్లమెంట్లో టూ రెండు బై మూడు వంతు మెజారిటీ ప్రకారంగా రాజ్యాంగాన్ని సవరణ చేసి దాన్ని చేర్పులు మార్పులు చేయవలసిన పరిస్థితి ఉంది. అటువంటి దాన్ని ఈ మోడీ ప్రభుత్వము ఏం చేసిందంటే ఒక సుప్రీంకోర్టుని వాళ్ళు నామినేట్ చేసినటువంటి కొలీజియం నామినేట్ చేసిన సుప్రీంకోర్టుని అడ్డం పెట్టుకుని దానిలోని ఒక కుట్రపూరితంగా ఆ తీర్పు అనేటువంటిది ఫిబ్రవరిలోనే ఎలక్షన్ ముందే వాళ్ళు రిజర్వ్ చేసుకుని అధికారం వచ్చిన తర్వాత దాన్ని ఆగస్టు ఒకటో తారీఖున, ఫిబ్రవరిలో వచ్చింది, ఆగస్టు ఒకటో తారీఖుని దాన్ని బయట పెట్టింది. ఇదే చట్టం, చట్టం ఏం మారలేదు, పార్లమెంటు చట్టాలు ఏమీ మారలేదు. రెండు వేల నాలుగులో కొట్టేసిందే ఐదుగురు ధర్మాసనం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిలు ఐదుగురు ధర్మాసనంలో ఇచ్చినటువంటి ఇదే చట్టాలు ఉన్నాయి అప్పుడు ఉన్నటువంటి చట్టాలు. ఈ రెండు వేల మళ్ళీ ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఇరవై సంవత్సరాల్లో చట్టాలు ఏ సవరణ జరగలేదు పార్లమెంటు. కానీ మరి అయ్యే చట్టాలని ఆ జడ్జిలు కొట్టివేసిన ఐదుగురు జడ్జిలు కొట్టివేస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఆరుగురు జడ్జిలు దీన్ని ఏ విధంగా సపోర్ట్ చేశారు అన్నది దానికి వాస్తవమైనటువంటి ఏ డేటా లేదు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తొంభై ఏడులో రామకృష్ణ రాజు అనే ఒక కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్గీకరణకి ఇస్తే దాన్ని కొట్టివేసింది హైకోర్టు అనేటువంటి దాన్ని కొట్టివేయడం జరిగింది. హైకోర్టు ఇస్తే దాన్ని స్టే ఇస్తే దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసి దాన్ని కొట్టివేయడం. మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత చట్టాలు ఏం మార్చుకోకుండా అదే ఉన్న చట్టాలని ఈ ఇక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిలు ఏ విధంగా దీన్ని సపోర్ట్ చేస్తారు, ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ముందు వర్గీకరణ అనేటువంటి చెయ్యాలి అని అనుకుంటే కనుక సుప్రీంకోర్టు న్యాయమూర్తి నుంచే వర్గీకరించండి. ఎందుకంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో ఎస్సీలు అసలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీల కోసం వాళ్ళకి ఏ విధమైనటువంటి స్థితిగతులు తెలియదు, ఎస్టీల కోసం ఏ విధమైన స్థితిగతులు తెలియదు, బీసీల కోసం ఏ విధమైన స్థితిగతులు తెలియదు, క్రిమినల్ కోసం ఏ విధమైన స్థితిగతులు తెలియదు. సంపన్న కుటుంబాల్లో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ తాత ముత్తాతలు సుప్రీంకోర్టు న్యాయమూర్తి న్యాయవాదులు ఉంటే వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రభా ప్రభావితం చేసి కొలీజియం ప్రభావితం చేసి ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కింద నియమించబడ్డారు. అంటే వీళ్ళు ఏ విధమైనటువంటి ఎగ్జామ్స్ కానీ ఒక సివిల్ సర్వీస్ లాగా ఏ విధమైన ఎగ్జామ్స్ ఏం పాస్ అయ్యి రాలేదు. ప్రభుత్వాలు వాళ్ళు నామినేట్ చేసేస్తాయి, వాళ్ళు అనుకూలంగా ఉన్న వాళ్ళు అగ్రవర్ణాల్లో వాళ్ళు ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళు నామినేట్ చేస్తాయి. అందువల్ల వాళ్ళకు అనుకూలంగా ఈ తీర్పు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే తొంభై ఏళ్ళు ఇచ్చినటువంటి రామకృష్ణ కమిషన్ కొన్ని వాళ్ళు తీసుకుంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఎలా వర్తింపజేస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి దాన్ని అదొకటి ఒక జనాభా లెక్కలో తీసుకోవాలి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తీసుకోవాల్సిన జనాభా లెక్కలు కోవిడ్ తోటి తీసుకోలేదు, నెపంతో కోవిడ్ అయిపోయింది. ఎంతో శాస్త్రీయంగా ప్రపంచంలో ముందున్నాము అనేటువంటి మోడీ చెబుతున్నాడు. ఈ ముందున్న మరి జనాభా లెక్కలు సేకరించలేడా? కోవిడ్ అయిపోయిన ఇంతకాలంలో ఒక జనాభా లెక్కలు సేకరించలేడా? ఒక జనాభా లెక్కలు చదివితే ఎవరెంతమంది చదువుకున్నారు, ఆర్థిక పరిస్థితి ఏంటి, తలసరి ఆదాయం ఏంటి, అన్ని విషయాల్లో కూడా గణాంకాలు వస్తూ ఉంటాయి. స్త్రీ పురుష నిష్పత్తి ఏంటి, శిశు మరణాలు ఏంటి, ఆరోగ్యంగా ఎంతవరకు అందుతుంది, అన్ని అంశాలు కూడా వస్తాయి కూలంకషంగా. ఈ ఏమి కులగణన కానీ జనాభా గణన కానీ ఏమీ చేయకోకుండా ఏ విధమైనటువంటి డేటా లేకుండా, ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారు, ఇక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీకి అంటే పాత కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారు, తెలుగుదేశంకి మద్దతుగా లేరు ఎస్సీలు, లేదా బీజేపీకి మద్దతుగా లేరు. అందువల్ల వీళ్ళు ఎంతో విధమైనటువంటి కాషాయకరణతో కొంతమంది తీరిస్తే మాకు మద్దతుగా వస్తుంది అనే ఒక నేను కుట్ర కోణంతో విభజించు పాలించు ఆ బ్రిటిష్ వారు వీళ్ళు వీళ్ళు విభజిస్తే, ఎందుకంటే ఇంతవరకు ఎలక్షన్ ముందు ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు, ముప్పై మూడు పథకాలు జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తారు, వాటిని నేను ఇంప్లిమెంట్ చేస్తాను అన్నాడు. ఇప్పుడు మన పరిస్థితి ఏమొచ్చింది, ఆ ముప్పై మూడు పథకాలు కాదు, అసలు మాదిగల పరిస్థితి ఏంటంటే మాదిగలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయండి, మాల పరిస్థితి ఏంటి మాల ఏంటండి అంటే ఈ కామన్గా మనం ఉమ్మడిగా ఉంటే కనుక ఈ ఫిఫ్టీ పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ చేయండి, లేదా మా పిల్లలకి ఇంకా ఏదో అదనపు సదుపాయాలు కల్పించండి, విదేశీ విద్యా విధానం ఇవ్వండి, లేదా ఇంకే ఏదో ఇవ్వండి అని అడిగే పరిస్థితులు లేకోకుండా ఓన్లీ మనలో మనం కొట్టుకుని పెట్టుకుంటే విభజించు ఏంటి సోదరి మనల కింద ఉన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే మనలో మనం విభజిస్తే మేము మనలో మనం కొట్టుకుని చావంటారు అనేటువంటి రీతితో ఇది కుట్రకోణంగా చేశారు. కాబట్టి ఏ విధమైన శాస్త్రీయ చట్టంలో అదే చట్టాలు రెండు వేల నాలుగులో ఉన్నట్టే అవసరమైతే పార్లమెంట్లో సవరించండి, సవరించే దమ్ము లేదు, ఎందుకంటే బీజేపీ ఎంపీలే వ్యతిరేకిస్తున్నారు. అటువంటిది లేకోకుండా ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణితో దీన్ని ఈ క్లాసి ఎస్సీ క్లాసిఫికేషన్ అనేటువంటి తీసుకురావడం అనేటువంటి జరిగింది. రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం అనేటువంటి ఇది ఏమి అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. అదే రాష్ట్రాలు అధికారాలు ఇస్తే అన్ని ఇచ్చేయండి, మిలిటరీకి సంబంధించినటువంటి అధికారాలు కూడా రాష్ట్రాల సమాధానానికి ఇచ్చేయండి, సరిహద్దు సంబంధించిన అంశాలు కూడా రాష్ట్రాలకు ఇచ్చేయండి. అటువంటి ఏమి ఎవరు ఓన్లీ ఎస్సీలకు సంబంధించినవి ఇస్తారు. అగ్రవర్ణాలు కిమ్లేయర్ సంబంధించిన ఉన్నది, లేకపోతే ఈబీసీ అనేటువంటిది వాడు తీసుకొచ్చారు, ఈడబ్ల్యూసీ అనేటువంటి అగ్రకుర్ణాలు పేదలకు సంబంధించి దానికి సంబంధించింది రాష్ట్రాలకు ఇవ్వచ్చు కదా, ఎవరు ఓన్లీ ఎస్సీలకు సంబంధించిందే ఇస్తారు. అగ్రవర్ణాలు ఈబీసీ అని ఒకటి తీసుకొచ్చారు, వాళ్ళకి రిజర్వేషన్ అనేటువంటిది ఇస్తున్నారు. అటువంటి దాంట్లో మనకి రాష్ట్రాలకు అధికారాలు లేవు. అంటే అంటే దీన్ని తీసుకుని కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు, ఒక కుట్ర కోణం అన్నట్టు ఉంది. కాబట్టి ఇప్పుడైనటువంటి కోరుతూ మీ అందరికీ కూడా జేబీలు తెలియజేస్తూ దీన్ని వర్గీకరణాన్ని ఖండిస్తున్నాం.